జాగ్రత్త వినండి, జాగ్రత్త వినండి. దేవుడు మన జీవితంలో పెనిన్నాలను ఎందుకు పెడతాడు? నాకు తెలుసు పెనిన్నా సరే కొంచెం డౌట్ వస్తుంది సెకండ్ సెటప్ అని. పెనిన్నా ఎవరు అంటే ఇతరుల యొక్క మిస్ఫార్చ్యూన్. స్పిరిట్ ఆఫ్ పెనిన్నా అంటే ఏం తెలుసా అండి? ఇతరుల యొక్క అభాగ్యాన్ని, ఇతరుల యొక్క తక్కువ స్థితిని చూసి గాయపరిచే, తక్కువ చేసి మాట్లాడే ఆత్మని ఏమంటారండి? పెనిన్నా ఆత్మ అంటారు. మనకు కూడా అప్పుడప్పుడు ఈ రోగం ఉంటుంది, ఫీల్ అవ్వద్దు. ఒకళ్ళు అలాంటి తప్పు చేస్తుంటే దేవుని సన్నిధిలో బల్ల దాకముందు ప్రభువా నన్ను క్షమించిన ఆయన, అప్పుడప్పుడు పెనిన్నా దయ్యం నాలో కూడా ఏం చేసింది, దూరిందని చెప్పి క్షమాపణ కోరితే మంచిది. ఇతరులకు లేని సమయంలో వాళ్ళని ఏం చేస్తాం? అబ్బా అమాయకంగా ఏం చేస్తామండి? కోళ్ళు చూసారా? కోళ్ళు గుచ్చి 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 అలా గుచ్చుతూ ఉంటే మనకు ఈగో ఎలా ఉంటుంది? చల్లగా ఉంటుంది. ఎంత హ్యాపీగా ఉంటుందో. పాపం ఆల్రెడీ పిల్లలు లేక వాళ్ళు బాధపడతా ఉంటే, అక్క మీకు ఎంతమంది పిల్లలు అక్క? నీకు తెలుసు పిల్లలు లేరని. అయ్యో ఇంకా కాలేదా, ఇంకా దానికి రాగం ఇంకా పక్కన. దేవుని మందిరం ఏదో కొద్దిగా ఆదరణ ఓదార్పు దొరుకుతుందని చెప్పి దేవుని ఆరాధించుకుందామని వస్తే ఇంకా పొడిచిన తర్వాత ఇంటికి వెళ్ళి సండే రాత్రి నిద్ర కూడా పట్టదు వాళ్ళకి. మనకు హాయిగా ఉంటుందా? అయ్యో పర్లేదు లెక్క, మేము ప్రేయర్ చేస్తాం లెక్క. నువ్వు వాస్తవంగా ప్రేయర్ చేసే ముఖం కాదు నీది, అది నీకు తెలుసు, దేవుని తెలుసు, నీ మనస్సాక్షికి కూడా తెలుసు. నువ్వు పెద్ద ఓదార్చేది లేదు, పాడు చేసేది లేదు. ఏంటక్క మొన్న ఏంటి మీరు ముగ్గురు వచ్చారు, ఈరోజు ఒక్కలే వచ్చారు, అర్థం ఏంటి? అర్థమైన వాళ్ళకి అర్థమైనంత. రాలేరా? ఏం మా పరిస్థితులు బాగలేవా? ఏమైంది అక్క, బాగా కొట్లాడుకున్నారా? అయ్యో సమాధానం కొరకు ప్రార్థన చేస్తాంలే అక్క. ఎప్పుడెప్పుడు కొట్లాడుకుంటారా, ఎప్పుడెప్పుడు అదురు దొరుకుతుందా, ఎప్పుడెప్పుడు తీసుకెళ్ళి రాయి మీద పడేద్దామా అని. మళ్ళీ పైన ఏదో పెద్ద భారం ఉన్నట్టు, అదేంటక్క ఒక్కదాని వస్తున్నావు, భర్త లేడా? ఓహో అవునా, చర్చకు రాడా బ్రదరు? నీకు భారం ఉండి నిజంగా అడిగితే వేరు, ఆయన ఆల్రెడీ రక్షణ లేదు, ఈమె బాధే అది. ఏమని నా భర్త మందిరానికి వస్తే బాగుండని పాపం ఏడిచి ఏడిచి కళ్ళు బొబ్బలు కట్టి ఉన్నాయి. ఇప్పుడు నువ్వు వచ్చి అక్క నువ్వు ఒక్కదాన్ని వస్తున్నా అక్క, చెప్పాలక్క రమ్మని. పాపం ఇంకా దేవుని మందిరం వస్తే ఇట్లాంటి క్వశ్చన్లు అడుగుతారని చెప్పి వచ్చేటోళ్ళు ఏం చేస్తారండి? అది మరి పరిస్థితి. మరి లాస్ట్కి ఈరోజు ఆ పెనిన్నా ఆత్మ మనలో చాలాసార్లు దూరి ఏం చేస్తుంది? విసిగిస్తూ ఉంటుంది, విసిగిస్తూ ఉంటుంది, విసిగిస్తూ ఉంటుంది. ఈరోజు ఒక మాట అడుగుతున్నాను, పెనిన్నా ఆత్మ ఏం చేస్తుందంటే ఆమె గుండెని గాయం చేసి తన వేదన కారణమైపోయి ఒక బ్రేకింగ్ పాయింట్ వచ్చేస్తుంది, బోరుమని ఏడుస్తాను. చూడండి, కన్నీరు ఊరికే రాదండి. ఒక వ్యక్తి బ్రేక్ అవుతున్నాడు అంటే ఆ బ్రేకింగ్ పాయింట్లో కళ్ళు ఏం రెస్పాండ్ అవుతాయంటే కళ్ళ నుంచి ఏమొస్తాయి? కన్నీరు గారుతుంది. ఆ బ్రేకింగ్ పాయింట్ వచ్చిందంటే అర్థం ఏంటంటే అక్కడ దాకా మనిషిని ఏం చేశారు?
అక్కడ దాకా విసిగించేసరికి చివరికి ఆ మనిషికి ఏమొస్తుందంటే బ్రేకింగ్ పాయింట్ వచ్చి ఆ బ్రేకింగ్ పాయింట్లో బోర్బని ఏడవడం ఆరంభించిందంట. ఈరోజు అడుగుతున్నాను, అలాంటి డెస్పరేట్ బ్రేకింగ్ పాయింట్లో నీ కన్నీరుకి కారణం ఎవరన్నా అయ్యారా? ఏదైనా పరిస్థితి అయిందా నీ జీవితంలో? అదే నీ జీవితంలో ఏమవుతుంది? పెనిన్నా అవుతుంది. అయితే ఈరోజు ప్రశ్న ఏంటంటే, పెనిన్నాలు ఉండడం మంచిదా చెడ్డనా? బ్రదర్స్ కరెక్ట్ చెప్పారు, ఉండాలి అని. సిస్టర్స్, పెనిన్నాలు ఉండడం మంచిదా కాదండి? ఓ మాట చెప్తాను, పెనిన్నా లేకపోతే హన్నాకి అన్ని కంఫర్ట్ జోన్లో ఉంది. ఎంత కంఫర్ట్ జోన్లో ఉందంటే అసలు ఆమెకి పిల్లల ఆలోచన కూడా లేకుండా బతికే.